Okay, well, hello everyone, welcome back, welcome to our channel Learners Pro by Reshma. Right, ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చేసి ఏంటి అని అంటే 9 years of Pradhan Mantri Surakshit Matritva Abhiyan. 9 years Pradhan Mantri Matritva Surakshit Abhiyan ఇది లాంచ్ చేసి రీసెంట్గా 9 years complete అయిపోయింది. ప్రధానమంత్రి మాతృత్వ సురక్షిత్ మాతృత్వ అభియాన్ దీన్ని ఎప్పుడు లాంచ్ చేశారు అని అంటే it was launched in the year 2016, 2016 సంవత్సరంలో దీన్ని లాంచ్ చేశారు. And it was under which ministry? దీన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి మినిస్ట్రీ ఏంటి అని అంటే Ministry of Health and Family Welfare. Ministry of Health and Family Welfare దీనిని ఇంప్లిమెంట్ చేసేటువంటి బాడీ. బేసిక్లీ దీన్ని ఎప్పుడు లాంచ్ అంటే లాంచ్ అయింది 2016లో, 9 years complete అయింది. ఎందుకంటే జనరల్గా మనము ఒక స్కీమ్ గురించి చెప్పేటప్పుడు ఏదర్ 1 decade complete అయితేనా, లేదా 25 years అవుతున్నా, 50 years, 100 years, 150 years, 200 years అట్లా మనం సెలబ్రేషన్ గురించి మాట్లాడుతూ ఉంటాం. కాకపోతే ఇక్కడ ఈ దీనికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటి అని అంటే ఈ స్కీమ్ మెయిన్ మోటో వచ్చేసి ప్రతి నెల, ఈ స్కీమ్ మెయిన్ మోటో వచ్చేసి ప్రతి నెల 9th day, every month 9th date, every month 9th date నాడు ANC antenatal checkups అన్నవి ఎవ్రీ మంత్ 9thకే జరుగుతాయి. ఎందుకు 9thకి ఒక స్పెషాలిటీ ఉంది. ఒక మహిళ కన్సీవ్ అయిన తర్వాత 9 monthsకి she gets to deliver baby కదా. అట్లా 9కి ఆ ప్రాధాన్యత ఉంది కాబట్టి 9 months ఆ డెలివర్ చేయాలి అని అంటే 9 months పడుతుంది కాబట్టి అట్లా ప్రతి నెల కూడా ఆ 9ని బేస్ చేసుకొని 9th date ఎప్పుడైతే వస్తుందో యాంటీనేటల్ చెకప్. యాంటీనేటల్ చెకప్ అంటే ఏంటి? డెలివరీ అవ్వకముందు, కన్సీవ్ అయిన తర్వాత, ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆశా వర్కర్స్ లేదా some nurse, midwifery, ANM, auxiliary nurse, midwifery, ANMs వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి, లేదంటే ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్లో వాళ్ళకి చెకప్స్ చేయటం, యాంటీనేటల్ కేర్, అదే ఈ క్వాలిటీ యాంటీనేటల్ కేర్ ప్రొవైడ్ చేయటమే. అది కూడా free of cost to all pregnant women on the 9th of every month, particularly during the second and third trimesters. మనకి టోటల్గా ఈ కన్సీవ్ అయిన తర్వాత 3 ట్రైమిస్టర్స్గా డివైడ్ చేస్తారు. ఒక ట్రైమిస్టర్ వచ్చేసి దాని టైం పీరియడ్ ఎంతండి అని అంటే ఒక ట్రైమిస్టర్ వచ్చేసి time period some 13 weeks. First trimester వచ్చేసి మొట్టమొదటి 12 weeks first trimester, it is considered as first trimester. రెండో ట్రైమిస్టర్ 13th week, 13th నుంచి 26th వరకు రెండో ట్రైమిస్టర్గా చెప్పొచ్చు. థర్డ్ ట్రైమిస్టర్ ఇంకా 26 వీక్స్ నుంచి లాస్ట్ డెలివర్ అయ్యేంత వరకు థర్డ్ ట్రైమిస్టర్గా మనం కన్సిడర్ చేస్తాం. అట్లా 3 ట్రైమిస్టర్స్గా డివైడ్ చేస్తే especially second trimester, third trimester అప్పుడు ప్రతి నెల కూడా ANC సర్వీసెస్ని వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. అది కూడా ఎప్పుడు? Every month 9th. ఇక్కడ మనకి కొంచెం డేటా ఉంది కాబట్టి ఆ డేటాని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. See, 9th of every month ANC services, second and third trimesters, these play an important role. దీని మేజర్ ఏం వచ్చేసి ఏంటి అని అంటే మెటర్నల్ అండ్ నియోమోర్టాలిటీ. మెటర్నల్ అంటే మదర్ డెలివర్ అయ్యేటువంటి మహిళ, ఆవిడ చనిపోకుండా. నియోనేటల్ అంటే అప్పుడే పుట్టినటువంటి బిడ్డ. నియోనేటల్ మోర్టాలిటీ అంటే డెత్స్, ఈ mother death, pregnant women death, అదేవిధంగా బేబీ డెత్ అవ్వకుండా ఆ బేబీ డెత్స్, ఈ మెటర్నల్ డెత్స్, ఆ మెటర్నల్ డెత్స్ని బేబీ డెత్స్ని తగ్గించడమే దీని మెయిన్ మోటో అనమాట. And prompt management of high risk pregnancies. High risk pregnancies ఉంటాయి కదా, ఆ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అన్నవి వాళ్ళ జెనెటిక్ డిజార్డర్ వల్ల రావచ్చు, లేదంటే వాళ్ళు హెల్త్ సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల రావచ్చు. దాంట్లో చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, బీపీ తక్కువ అవ్వడం, ఎనీమిక్ ఉండడం, ఇట్లా డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ లేదా 6th month 7th month వాళ్ళు 9 months అవ్వకుండానే బేబీని డెలివర్ చేయడం, ఇవన్నీ కూడా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ కిందకి వస్తాయన్నమాట. వాళ్ళకు ఉన్నటువంటి డిజార్డర్స్, ఆ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ని కూడా ఈజీగా సులభతరంగా డెలివర్ చేయటం, అట్లా దానివల్ల జరిగేటువంటి మోర్టాలిటీస్, డెత్ రేట్స్ని కూడా తగ్గించడం మెయిన్ మోటో అనమాట. ఇప్పటి వరకు ఎంతమంది ప్రెగ్నెంట్ విమెన్ని ఎగ్జామిన్ చేశారు ఈ స్కీమ్ ద్వారా అంటే 6.19 crore pregnant విమెన్ని ఎగ్జామిన్ చేశారనమాట. ఇక్కడ చూడొచ్చు, on the 9th of every month Modi గారు ఈ స్కీమ్ ద్వారా antenatal checkup by a special antenatal checkup by a doctor. ఇంకా కీ ఫీచర్స్ వచ్చేసి ఏంటి అంటే మంత్లీ యాంటీనేటల్ చెకప్స్ ఉన్నాయి. మంత్లీ యాంటీనేటల్ చెకప్స్ ఉన్నాయి on 9th of every month at public health facilities, అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్, పిహెచ్సిస్ అట్లాంటి వాటిలో. Services provided by OBGY, obstetrics, అదేవిధంగా గైనకాలజిస్ట్, ఆ స్పెషలిస్ట్ ఉంటారు కదా వాళ్ళు, radiologist, physicians and private support కూడా ఉంటుంది. Minimum package for every women essential investigations including second ultrasound, అదేవిధంగా ఐఎఫ్ఏ, కాల్షియం ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. సింగిల్ విండో సిస్టమ్ అందరికీ. స్పెషల్ ఫోకస్ వచ్చేసి ఎవరికి అని అంటే అన్రిజిస్టర్డ్, అదేవిధంగా మిస్డ్ ఏఎన్సీ విమెన్, యాంటీనేటల్ చెకప్స్ని ఎవరైతే మిస్ చేస్తారో వాళ్ళని మళ్ళీ స్పెషల్ కేర్ ఇచ్చి వాళ్ళని చెకప్ చేయడం, డ్రాప్ అవుట్స్ అయిన వాళ్ళకి, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ వీళ్ళకి ఎక్కువ కేర్ తీసుకుంటారనమాట. High risk pregnancy identification, green sticker no risk, red sticker అయితే హై రిస్క్ అని అట్లా వాళ్ళని ఐడెంటిఫై చేస్తారనమాట. అండ్ ఇంకా దీనిని ఈ స్కీమ్ని ఎక్స్టెండెడ్ వర్షన్ కూడా ఉంది. ఎక్స్టెండెడ్ PMSMA, ఈ PMSMA electronic ప్రధానమంత్రి సారీ మాతృత్వ సురక్ష, ప్రధానమంత్రి సురక్ష మాతృత్వ అభియాన్. ఈ స్ట్రాటజీ వచ్చేసి జనవరి 2022లో దీనిని ఇంట్రడ్యూస్ చేశారు. 2016లో ఆల్రెడీ దీన్ని ఎప్పుడు లాంచ్ చేశారని చెప్పుకున్నాం, జూన్ 2016 కదా. ఆ జూన్ 2016 అలా లాంచ్ చేసిన తర్వాత మరలా ఎక్స్టెండ్ అంటే ఎలక్ట్రానిక్ ఆన్లైన్లో కూడా వీటిని ఇంప్లిమెంట్ చేయడం కోసం అని చెప్పేసి జనవరి 2022లో ఈ PMSMA to ensure tracing and tracking high risk pregnant women ఎక్కడ ఉన్నారో వాళ్ళని ట్రాక్ చేయడం కోసం అని చెప్పేసి ఈ పోర్టల్ని లాంచ్ చేశారు. దీని మెయిన్ మోటోస్ వచ్చేసి ఏంటి అని అంటే name based listing of high risk pregnant women, వాళ్ళని నేమ్ బేస్ వైజ్ నేమ్స్ని బేస్ చేసుకుని లిస్ట్ చేయడం. Provisions of additional PMSMA session maximum 4 times in a month. Individual tracking of high risk pregnant women up to healthy outcome till 45th day after delivery. Delivery అయిపోయిన తర్వాత కూడా ఆ 45 డేస్లో ఇంకా ఏమన్నా జరుగుతాయేమో అని చెప్పేసి వాళ్ళని కేర్ తీసుకుంటారు. SMS alert ఇవన్నీ కూడా ఉంటాయి, విజిట్ చేయడం అవన్నీ. రైట్. ఎంఎంఆర్ అంటే ఏంటి? Maternal mortality rate. ఇది ఎగ్జామినేషన్లో చాలా ఇంపార్టెంట్. ఒకసారి లాస్ట్ 2024 UPSC preliminary ఎగ్జామినేషన్లో fertility rate of women, fertility rate అంటే ఏంటి, ఇది ఎగ్జామినేషన్లో అడిగారు. మెటర్నల్ మోర్టాలిటీ రేట్ ఇట్లాంటివి బేసిక్ క్వశ్చన్స్ కానీ ఇంపార్టెంట్. మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అని అంటే ఇప్పుడు బర్త్ ఇచ్చిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత 1 లక్ష మంది లైవ్ బర్త్స్కి ఎంతమంది మహిళలు ప్రెగ్నెంట్ మదర్స్ చనిపోయారు, డెలివరీ అయిన తర్వాత మదర్స్ ఎంతమంది చనిపోయారు, that is maternal mortality rate. Infant mortality rate లేదా neo mortality rate, infant mortality rate IMR వచ్చేసి ఏంటి అని అంటే అప్పుడు పుట్టినటువంటి పిల్లలు, న్యూ బోర్న్స్ ఎవరు, 1 లక్ష మంది పిల్లలకి ఎంతమంది పిల్లలు చనిపోయారు, that is infant mortality rate. ఈ రెండు గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. గవర్నమెంట్ పెట్టినటువంటి ఎఫర్ట్స్ వల్ల మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అన్నది తగ్గింది. ఇది వరకు 130 ఉండేది, 130 1 లక్ష మందికి 130 మెంబర్స్ చనిపోయేవారు డెలివరీ అయిన తర్వాత. అది ఎంతకి రెడ్యూస్ అయ్యింది అని అంటే 130 నుంచి ఇప్పుడు 80కి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ దీని డిఫరెన్స్ ఎంత, 50 తగ్గిపోయింది. వీటన్నిటి వల్లనే 2014 నుంచి ఇప్పటి వరకు 2023 వరకు ఇంత తగ్గుదల జరిగింది, 50 పాయింట్స్ తగ్గింది. Right. This is all about the scheme, that is Pradhan Mantri Surakshit Matritva Abhiyan. Pradhan Mantri Surakshit Matritva Abhiyan. This is all about today's session. ఇది ఇంపార్టెంట్ ఇప్పుడు రీసెంట్గా ట్రెండింగ్లో ఉన్నటువంటి స్కీమ్. 9 years complete అయిపోయింది. Because 9th of every month దీనిని ఈ చెకప్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఆ 9th of every month important కాబట్టి 9 years complete అయిపోయిన సందర్భంగా ఇది లైమ్ లైట్లోకి వచ్చింది. కాబట్టి దీని గురించి ఎగ్జామినేషన్లో అడగడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏంటి అని అంటే, ఎప్పుడు లాంచ్ చేశారు, ఏ మినిస్ట్రీ, అండ్ దీని మోటో ఏంటి. దీంట్లో ఇప్పుడు జననీ సురక్ష యోజన కింద అయితే ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ లేదా ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ని ప్రమోట్ చేయడం కోసం అని చెప్పేసి డెలివరీ చేసుకున్న వాళ్ళకి, ఇన్స్టిట్యూషన్లో డెలివరీ చేసుకున్న వాళ్ళకి 5,000 6,000 అట్లా అమౌంట్ అనేది ఇస్తూ ఉంటారు. అట్లా అమౌంట్ ఇక్కడ ఇస్తారా అని అంటే నో. జస్ట్ యాంటీనేటల్ చెకప్ చేసి వాళ్ళ న్యూట్రిషనల్ వాల్యూని పెంపొందించుకోవడానికి మాత్రమే హెల్ప్ చేస్తుంది గవర్నమెంట్, అంతేకాని వేరేవి కాదు. మెడికల్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తుంది. అది మేజర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇంకా ఫర్దర్ అప్డేట్స్ కోసం do subscribe to our channel Learners Pro by Reshma. మన టెలిగ్రామ్ ఛానల్లో దీని PDF కూడా అప్లోడ్ చేస్తాను. Keep watching our channel and will be meeting for further sessions. Until then, thank you.